ఇవైతే చాలా చక్కగా పూసేవి పువ్వులైతే ఇలాగా చిన్న ఫ్లవర్స్ అయిపోయాయి అనమాట. అలాగే ఇక్కడ కూడా చూస్తున్నారా, plant కూడా మనకి బుషిగా రెడీ అవుతుంది, చాలా బాగుంటుందండి. కంపల్సరీ గమనించుకోవాల్సింది ఏంటంటే పూల మొక్కలకు ఇచ్చుకోండి, అది మీకు చాలా చాలా యూజ్ఫుల్ అని చెప్తాను. ఖచ్చితంగా వెయ్యండి, మీ మొక్కలు ఎలాగున్నాయి అనేది మీకే అర్థమైపోతుంది అనమాట. కలర్ కూడా బాగుంటది, మంచి ఎన్పికే రేషియోస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. ఇదైతే ఇప్పుడైతే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. టూ మంత్స్కి ఒకసారి ఇలా చేసుకుంటాను అనమాట. మంచి పోషక విలువలు ఉంటాయండి. ఇదిగోండి ఒక పావు కేజీ రెడ్ బకెట్లోని ఇంకొక పావు కేజీ బ్లూ బకెట్లో కూడా వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఎంత చిక్కగా అయిందనమాట మనకి వాటర్ వచ్చేసి. కంపోస్ట్ ఇవన్నీ కూడా కొంచెం వర్షం నీళ్ళకి అలా పోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలాంటి మంచి మంచి ఫర్టిలైజర్స్ అనేది మన మొక్కలకి ఇచ్చుకుంటే చూసారు అలాగా పేస్ట్ లాగా అయిపోయింది. చూస్తున్నారా? ఇదిగోండి గులాబీ మొక్కలకు వేస్తానండి, మంచిగా పనిచేస్తుంది. అయితే మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, అలాగే మనం ఆన్లైన్ నుంచి ఏవేవో తెప్పించుకుంటూ ఉంటాం. అలా కాకుండా చక్కగా మనం ఇలాంటి యూస్ చేసుకుంటే చాలా బాగుంటది అనమాట. కంపల్సరీ పూల మొక్కలకి ఇచ్చుకుంటే పువ్వులు అనేవి గుత్తులు గుత్తులుగా పూస్తాయి అనమాట. మనకు ఒక్కొక్కసారి చూడండి గులాబీ మొక్కలు, ఆ గులాబీ మొక్క అంతా బాగానే ఉంటది, పువ్వులు అయితే చొట్ట చొట్టగా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే పూస్తూ ఉంటాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening స్వాగతం. ఈ రోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఒక మంచి ఫర్టిలైజర్ కోసం అనమాట. చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు, ఆ చాలా చక్కగా కూడా పనిచేస్తుంది. అదేంటనేది చూసేద్దామా, మన నాతో పాటు వీడియోలోకి వచ్చేయండి. ఇదిగోండి, నేనైతే ఈ స్ట్రాంగ్ టీ పౌడర్ అయితే వాడుతున్నాను. ఇది మనకి ఏంటంటే రెగ్యులర్ యూసేజ్కి పనిచేస్తుంది, మొక్కలు కూడా బాగా పనిచేస్తుంది. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, తాజ్మహల్ ఇవన్నీ ఉన్నాయి కదా, రెడ్ లేబుల్ ఇవన్నీ వాడుకోవచ్చు అని. వాడుకోవచ్చండి, కాకపోతే అవి టూ మచ్ కాస్ట్ కదా. ఇలాంటివి అయితే మనకి తక్కువ కాస్ట్కి వచ్చేస్తుంది, మొక్కలకే కాబట్టి నేను ఎప్పుడు ఇలాంటివి ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి జియో పాపులర్ స్ట్రాంగ్ టీ అండి. కలర్ కూడా బాగుంటుంది, మంచి ఎన్పికే రేషియోస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇదైతే ఇప్పుడైతే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. టూ మంత్స్కి ఒకసారి ఇలా చేసుకుంటాను అనమాట. మంచి పోషక విలువలు ఉంటాయండి. ఇవి వచ్చేసి ట్వంటీ లీటర్స్ వాటర్ బకెట్స్ అండి. దీంట్లోనే నేను ఒక పావు కేజీ రెడ్ బకెట్లోనే ఒక పావు కేజీ బ్లూ బకెట్లోనే అయితే వేస్తున్నాను. ఇదిగోండి, డైరెక్ట్ టీ పౌడర్ అయితే నేను వేసేస్తున్నాను, చూస్తున్నారు కదా మీరు. ఇదిగోండి, ఒక పావు కేజీ రెడ్ బకెట్లోని ఇంకొక పావు కేజీ బ్లూ బకెట్లో కూడా వేసేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇవంతా మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకుంటే ఒక మంచి ఫర్టిలైజర్ అవుతుందండి. కంపల్సరీ ఇలా ఒకసారి మనం టూ మంత్స్కి అలా చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఒకసారి ఇట్టే మనం ఇలా కలిపేసుకోవడమే.
ఇప్పుడు నీళ్ళు మీకు ఇలా కనిపిస్తున్నాయి కదా, రేపు మార్నింగ్ మళ్ళీ చూద్దాము. ఇవంతా కూడా నాని చక్కగా ఇందులో ఉన్న పోషకాలన్నీ కూడా చక్కగా వాటర్లో దిగుతాయి. అప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు. అయితే ఎలా వాడాలి ఏంటనేది ఇది అయిన తర్వాత చెప్తాను, ఓకేనా? అంటే నేను చేసుకునే పనులు అనమాట ఇవి, మీకు ఒక్కొక్కటి షేర్ చేస్తాను అంతే. సో ఇవన్నీ దగ్గర పెట్టేసి దీని మీద క్లాత్ అయితే వేసేస్తాను. ఇలా క్లాత్ అయితే మనం కప్పేసుకోవాలి, ఎండలోనైతే పెట్టకూడదు కదండి. ఇలా నీడ ప్లేస్లోనే మనం పెట్టేసుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది వీటిని బాగా నానబెట్టాలన్నమాట, ఓకేనా? అయితే ఈ రెండు బకెట్లో మనమైతే టీ పౌడర్ నానబెట్టుకున్నాం కదండి. ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయిందనమాట. మార్నింగే పైకి వచ్చాను. మార్నింగ్ వచ్చేటప్పటికే ఎండ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట ఈరోజు. ఈ రెండు మూడు రోజులు వర్షాలు కదండి, చక్కగా చల్లగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ మార్నింగ్ మార్నింగే మనకి బాగా ఎండ వచ్చేసింది. ఇవి చూస్తున్నారా, కనిపిస్తుందా ఎంత చిక్కగా అయిపోయిందో వాటర్ అయితే మనకి. నేను అసలు కదపలేదండి, వాటర్ అయితే తీసి చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఎంత చిక్కగా అయిందనమాట మనకి వాటర్ వచ్చేసి. చూస్తున్నారు కదా, ఇందులో కూడా చక్కగా నానింది కాబట్టి ఇవి మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. నేను ఎవ్రీ టూ మంత్స్కి టీ పౌడర్ కానీ కాఫీ పౌడర్ కానీ ఇలాంటివి ఏవో చిన్న చిన్నవి ఫర్టిలైజర్స్ అనేది చేసుకుంటూ ఉంటాను. మీకు ప్రీవియస్ వీడియోస్లో చూసుకున్నట్టయితే అవన్నీ కూడా షేర్ చేస్తాను. చేసినవే కదండి, మళ్ళీ షేర్ చేయడం ఎందుకని చెప్పి నేను అలాంటి వీడియోస్ అయితే చేయట్లేదు. ఇప్పుడు నేను చేసుకున్నాను కదా, ఇవన్నీ కూడా నేను మొక్కలకి ఇచ్చేసుకుంటాను. ఎందుకంటే మనకి మంచిగా ఎన్పీకే అనేది ఇందులో లభిస్తుంది. వర్షాలు పడిన తర్వాత ఎటు మనం వేసుకున్న ఫర్టిలైజర్స్, కంపోస్ట్ ఇవన్నీ కూడా కొంచెం వర్షం నీళ్ళకి అలా పోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలాంటి మంచి మంచి ఫర్టిలైజర్స్ అనేది మన మొక్కలకి ఇచ్చుకుంటే మొక్కలు గ్రోత్ ఉంటుంది, పోషక విలువలు అందించిన వాళ్ళం అవుతాము. సో మొక్కలు కూడా పుష్టిగా చక్కగా ఎదుగుతాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ సీజన్ అంతా ఇంకా ఫ్లవర్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి కదండి. మంచి మంచి కూరగాయ విత్తనాలు కూడా మనం పెట్టేసుకోవచ్చు. సో అవి పెట్టుకునే ముందు ఇలాంటివన్నీ కూడా చక్కగా మనం చేసుకుంటే మట్టిలోనే మంచి సారం ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. అందుకే ఇది చేస్తున్నాను. సో అడుగును చూద్దాము టీ పొడి ఎంత మెత్తగా అయింది అనేది మనకు తెలుస్తుంది. ఇదిగోండి చూసారు, అలాగా పేస్ట్ లాగా అయిపోయింది, చూస్తున్నారా? ఇదిగోండి మనం టీ పత్తి వేసినప్పుడు కూడా చిన్న చిన్న గుళికల్లాగా ఉండేవి కదా, బాగా నాని చక్కగా కాటికలాగా తయారైంది, కనిపిస్తుంది కదా మీకు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ ఏదైతే వేస్ట్ ఉందో ఇవి మళ్ళీ మనం మొక్కలకు వేసేసుకోవచ్చు. ఒకటైతే గమనించుకోవాలి మీరు, ఇందులోని మనం వాడుకునే టీ పొడిని కూడా మనం యూస్ చేస్తూ ఉంటాం. అవైతే నేను టీ మరగబెట్టిన తర్వాత చక్కగా ట్యాప్ కింద పెట్టేసి అదంతా పాలు పదార్థం ఏదైతే ఉందో అదంతా కడిగేసిన తర్వాత ఎండబెట్టుకుంటాను. ఎండబెట్టి స్టోర్ చేస్తాను అనమాట. ఆ అల్లంతో పాటే ఎండబెట్టేస్తాను. ఎండబెట్టి గులాబీ మొక్కలకు వేస్తానండి, మంచిగా పనిచేస్తుంది. అయితే మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే పాలు ప్రొడక్ట్స్ అనేవి ఏమీ ఉండకూడదు. అదంతా మొత్తం వాష్అవుట్ చేసి అప్పుడు టీ పౌడర్ని ఎండబెట్టుకోవాలి. సో అవైతే అలాగా నేను గులాబీ మొక్కలకు వేస్తాను. అందులో ఏంటంటే కొంచెం సారం ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కొత్త టీ పత్తి కదండి, అంటే వాడలేని టీ పౌడర్ అనమాట. మనం మొక్కలకి చాలా రకాలుగా మనం ఖర్చు పెడతా ఉంటాం కదా. ఎవ్రీ టూ మంత్స్కి ఒక వంద రూపాయలు మంది కాదనుకుంటే చక్కగా ఒక మంచి ఫర్టిలైజర్ రెడీ అయిపోతుంది. అలాగే మనం ఆన్లైన్ నుంచి ఏవేవో తెప్పించుకుంటూ ఉంటాం. అలా కాకుండా చక్కగా మనం ఇలాంటివి యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇది వచ్చేసి మనకి రేషియో నేనైతే ట్వంటీ ఫైవ్ లీటర్స్ బకెట్లోని ట్వంటీ లీటర్సే వాటర్ తీసుకున్నాను. దాంట్లోని ఒక పావు కేజీ టీ పొడి ఇందులోని పావు కేజీ అందులో వేసాను కదా. ఇదంతా కూడా మనం వన్ is to four రేషియోలోని చక్కగా మనం ఇదంతా వడపోసేసుకొని డైల్యూట్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు మనం స్టెయిన్ చేయకుండా అంటే వడపోయకుండా కూడా ఇవి అలాగ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వన్ is to four అంటే ఇలా ఈ ఒక బకెట్కి ఇంకొక ఫోర్ బకెట్స్ వాటర్ యాడ్ చేసుకొని చక్కగా మొక్కల మొదల్లో అయితే ఇచ్చుకోవాలండి. ఇప్పుడైతే ఇద్దాం అనుకున్నాను కానీ తెల్లవారు తెల్లవారే ఎండ అయితే ఇంత హెవీగా ఉందన్నమాట. అంటే చాలా గట్టి కొడుతుంది ఈరోజు ఎండ అయితే మటుకు. సో అందుకే ఇప్పుడైతే ఇవ్వట్లేదు. మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. కంపల్సరీ ఇలాంటి ఫర్టిలైజర్స్ మనం ఇచ్చుకునేటప్పుడు మార్నింగ్ సిక్స్ బిఫోర్ కానీ లేదంటే సిక్స్ ఆఫ్టర్ కానీ పెట్టేసుకోవాలి. నేను ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అవుతుంది కదా వేసేసుకుందాం అని అనుకున్నాను కానీ ఇప్పుడైతే వేయట్లేదు. ఎందుకంటే మనం ఎంత కష్టపడి తయారు చేసుకున్న ఫర్టిలైజర్ అనేది వేస్ట్ అయిపోతుంది. సో అందుకనే కంపల్సరీ మీరు కొంచెం చల్లబడిన తర్వాత మటుకు వేసుకోండి, ఓకేనా. అయితే ఇవి తయారైపోయింది కదండి. ఇవి మనం కావాలి అనుకుంటే అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. లేదు మనకి కొంచెం టీ పొడే ఉంది అదే యూస్ చేస్తాం అనుకుంటే కంపల్సరీ పూల మొక్కలకి ఇచ్చుకుంటే పువ్వులు అనేవి గుత్తులు గుత్తులుగా పూస్తాయి అన్నమాట. మనకు ఒక్కొక్కసారి చూడండి గులాబీ మొక్కలు, ఆ గులాబీ మొక్క అంతా బాగానే ఉంటది, పువ్వులు అయితే చొట్ట చొట్టగా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే పూస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఈ ఫర్టిలైజర్స్ కానీ మనం మొక్కలకి అలాంటి మొక్కలకి ఇచ్చుకుంటే చక్కగా పువ్వులు అనేది విడుస్తాయి అన్నమాట. మీకు ఆ రెండు తేడాలు కూడా చూపిస్తాను. నా దగ్గర కూడా ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటది. అంటే మనం ఏదో పనిలో పడిపి ఇలాంటివి ఇవ్వడం మర్చిపోతే మటుకు కంపల్సరీ అవి అయితే మనల్ని గుర్తు చేస్తూ ఉంటాయండి. ఇలా చొట్ట చొట్టగా పువ్వులు పూసి మనల్ని పిలుస్తూ ఉంటాయి అనమాట, మాకు ఏదో ఒకటి కొంచెం ఇవ్వండి బాబు అని చెప్పి. సో అలాంటప్పుడు కంపల్సరీగా మనం ఇలాంటివి మంచివండి ఇచ్చుకోవాలన్నమాట, ఓకేనా. సో ఇందులో మనకి రిచ్గా ఎన్పికే దొరుకుతుందండి. నైట్రోజన్, పొటాషియము, ఫాస్ఫరస్ కూడా బాగా దొరుకుతుందన్నమాట.
అలాంటప్పుడు మనం ఇది ఖచ్చితంగా యూజ్ చేసుకుంటే చాలా మంచిది. అయితే మీరు ఇంతైతే క్వాంటిటీలోని యూజ్ చేసుకోమనుకునే వాళ్ళకి వన్ లీటర్ బాటిల్కి టూ స్పూన్స్ అనేది టీ పొడి నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మన మొక్కలు ఎన్ని ఉన్నాయి అనేది చూసుకునే దాన్ని బట్టి మనం ఇది నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వన్ is to four రేషియోలో కలుపుకుంటాం కాబట్టి మనకి సరిపోతుంది. నాకేంటంటే పైన గార్డెన్ ఉంది, అలాగే కిందన కూడా పెరటి తోట ఉంది కదా, పెరటి తోటకి దీనికి కలిపి ఉంటుందని చెప్పి ఒకసారి నానబెట్టాను. మీరు అది చూసుకొని నానబెట్టుకోండి, ఓకేనా. అయితే మనం ఒక మొక్కకి ఒక హాఫ్ మగ్గు అనేది ఇచ్చుకుంటే సరిపోతుంది. అది కూడా మనం ఫోర్స్గా వేయకూడదండి, వాటర్ అనేది కొంచెం జాయిగా పోసుకుంటే అది నెమ్మ నెమ్మదిగా మట్టి అంతటికి వ్యాపించి రూట్స్ వరకు వెళ్ళి మన మొక్కలకి బలాన్ని అయితే ఇచ్చేస్తుంది. కంపల్సరీ గమనించుకోవాల్సింది ఏంటంటే పూల మొక్కలకి ఇచ్చుకోండి. పూల మొక్కలతో పాటు మీకు కూరగాయలు కూడా ఇచ్చుకోవాలనుకుంటే మటుకు ఇచ్చుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఆకుకూరలకైతే అసలు ఇవ్వాల్సిన అవసరం లేదండి. మనం కంపోస్ట్ కలుపుకునే విధానం మనం చక్కగా కలుపుకుంటాం కాబట్టి ఆ కంపోస్టే మనకి ఆకుకూరలకు సరిపోతుంది. అలాగే మనం స్ప్రే చేసుకోవాలనుకుంటే మటుకు ఖచ్చితంగా వన్ is to five రేషియోలో కలుపుకొని చక్కగా మొదట అంతా తడిసే వరకు మొదలు మొక్క ఆకులు కాండం అన్నీ తడిసినంత వరకు చక్కగా స్ప్రే చేసేసుకోండి. సో అయితే చల్లబడిన తర్వాత నేను ఇవన్నీ డైల్యూట్ చేసుకొని వేసేసుకుంటాను మొక్కలకి. మీరు మటుకు ఖచ్చితంగా ఎక్కువ ఎండ ఉంటే మటుకు ఇవి ఇవ్వకండి, సాయంత్రం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ ఇచ్చుకోండి. ఇక్కడ చూస్తున్నారండి, ఇగోండి ఇవైతే చాలా చక్కగా పూసేవి పువ్వులైతే ఇలాగా చిన్న ఫ్లవర్స్ అయిపోయాయి అనమాట. అలాగే ఇక్కడ కూడా చూస్తున్నారా, ఇగోండి చూసారు కదా, ఇలాగా మొగ్గ కూడా ఇలాగా చొట్టగా వస్తుంది అనమాట. అదే మనం ఇచ్చుకున్న తర్వాత ఫ్లవర్స్ అయితే చూపిస్తాను చూడండి ఒకసారి. చూసారా ఫ్లవర్ ఎంత బాగుందో, చాలా పెద్ద ఫ్లవర్ వస్తుంది, కలర్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే మీకు ఇక్కడ వైట్ కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. plant కూడా మనకి బుషిగా రెడీ అవుతుంది, చాలా బాగుంటుందండి. చూస్తున్నారా ఫ్లవర్ కూడా చాలా చక్కగా విడుతుంది అనమాట, పెద్ద ఫ్లవర్ అయితే వస్తుంది. కంపల్సరీ ఇదైతే మనం ఇచ్చుకోవాలండి. ఇచ్చుకుంటే మటుకు మన మొక్కలన్నీ కూడా చక్కగా మంచిగా బ్లూమ్ అవుతాయి అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంటుంది గార్డెన్ కూడా కదా. మరి మీకు చాలా చాలా యూజ్ఫుల్ అని చెప్తున్నాను. ఖచ్చితంగా వెయ్యండి, మీ మొక్కలు ఎలాగున్నాయి అనేది మీకే అర్థమైపోతుంది అనమాట, తేడా తెలిసిపోతుంది, ఓకేనా. ఈరోజు వీడియో ఇదండి, మంచిగా యూజ్ అవుతుంది మీకు, ఖచ్చితంగా పాటించండి, ఓకేనా. మళ్ళీ వచ్చే వీడియోస్లో కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.